హలో అందరికీ, welcome to Ayesha's Vantalu. ఇవాళ మన రెసిపీ వచ్చి meal maker pulao. ఇది చాలా ఈజీ, ఇంకా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. డైట్ చేసేవాళ్ళు ప్రోటీన్ కోసం నాన్ వెజ్కి బదులుగా ఇలా meal maker pulao చేసుకుని తినొచ్చు. అయితే ఈ meal maker pulao ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా బియ్యం నానబెట్టుకోవాలండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగి మంచినీళ్ళు పోసి ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత ఒక గిన్నెలో సోయా చంక్స్, అంటే మనం మీల్ మేకర్స్ అంటాము కదండి, అవి ఒక కప్పు తీసుకుని దానిలో వేడి నీళ్ళు పోసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత వీటన్నింటిని వాటిలోని నీళ్ళంతా పోయేలాగా ఇలా గట్టిగా పిండి వేరొక గిన్నెలో వేసుకోవాలి. వేరొక గిన్నెలో వేసుకున్నాక దానిలో కొంచెం పెరుగు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం పసుపు వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం మిగిలిన ప్రాసెస్ అంతా చేసేలోపు అవి కొంచెం నానుతాయి. ఆ తర్వాత గ్యాస్ మీద కుక్కర్ పెట్టి దానిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఇంకా ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నూనె వేడెక్కాక దానిలో హోల్ గరం మసాలాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు కొంచెం రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా రంగు మారాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఒక టమాటో, పచ్చి బఠానీలు, ఉప్పు, ధనియాల పొడి, కారం, ఇంకా కొంచెం గరం మసాలా పొడి వేసి టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ కూడా వేసుకోవాలి. వేసి వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆ తర్వాత కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకుని ఒక్కసారి బాగా కలిపి మనం నానబెట్టుకున్న బియ్యం నీళ్లు వాచేసి బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్నాక ఒకసారి కలిపేసేసి ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపి కుక్కర్కి మూత పెట్టి మీడియం మంట మీద రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వచ్చాక మంటను ఆపేసి పూర్తిగా ప్రెషర్ పోయాక మూత తీసి చూస్తే meal maker pulao రెడీ అయినట్టేనండి. చాలా ఈజీ అండ్ ఇంకా చాలా క్విక్గా అయిపోయింది కదా. అయితే మీరు కూడా ఈ meal maker pulao ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.